మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు యూనివర్స్ ద్వారా కలిగే మన అద్భుతాల గురించి తెలుసుకుందాం. యూనివర్స్లో జరిగే అద్భుతాల గురించి తెలుసుకుందాం. అదే విషయం ఈరోజు యూనివర్స్ మనకు బోధిస్తూ ఉంది. ఈ వీడియోలో మీకు మనకు అదే తెలుస్తుంది my dear friends. అవి ఏమిటి అంటే, ఈ రోజున మనకు బ్రహ్మాండం మనకు ఒక ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదిస్తుంది my dear friends. ఒక మన జీవితంలో కొత్త ఆరంభం, అంతర్గత శక్తి ఉపశమనం జరుగుతూ ఉంటుంది my dear friends. దానికి మనకు విశ్వాసం పెరుగుతుంది, మనకు ధైర్యం ఇవ్వాలని, ధైర్యంగా ఉండాలని విశ్వం మనకు చెప్తుంది my dear friends. మిత్రులారా, ఈరోజు మీరు ఈ సందేశాన్ని వింటున్నట్లయితే విశ్వం నిన్ను, నీ జీవితాన్ని మారుస్తున్న దేవుడిగా చూసిందని గుర్తుపెట్టుకోండి. మనల్ని, మన యొక్క జీవితాన్ని మార్చే దేవుడిగా మనల్ని ఆశీర్వదిస్తుంది my dear friends. ఇప్పుడు మీ జీవితంలో ఉన్న ప్రతి అడ్డంకి, తొలగించబడుతుందని గుర్తుపెట్టుకోండి. త్వరలోనే కొత్త ఆరంభాన్ని చూసే అవకాశాలు వస్తున్నాయి. త్వరలోనే కొత్త ఆరంభాన్ని చూసే అవకాశాలు వస్తున్నాయి. ఎన్నోసార్లు మీరు విసిగి వేసారిపోయారు. మీరు చాలా చాలా పనులు చేశారు, కానీ అందులో సక్సెస్ కాలేక విసిగి తడారిపోయారు, అంటే విసిగి వేసారిపోయారు. కానీ my dear friends, అన్ని కష్టాలు ఇప్పుడు ముగిసే దశలో ఉన్నాయి, ఆ దిశలోనే ఉన్నాయి అన్ని కష్టాలు. మీరు ఇప్పటివరకు ఎన్ని కష్టాలు అయితే పడ్డారో అవన్నీ కూడా ముగిసే దశలో ఉన్నాయి, దిశలో ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జీవితంలో ఎదురు దెబ్బలు చాలా తగిలి ఉండొచ్చు. మీ యొక్క జీవితంలో ఎదురు విషయాలు వచ్చినప్పుడు మొహమాట పడకుండా, అంటే మీకు మంచి జరిగే విషయాలు మీకు కొన్ని తెలుస్తాయి, అప్పుడు మొహమాట పడకుండా విశ్వాన్ని నమ్మండి. మీ జీవితంలో ఏది వచ్చినా దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి మిత్రులారా. విశ్వంపై నమ్మకం ఉంచి అవి మీ జీవితంలోకి ఆస్వాదించడానికి ధైర్యంగా ఉండండి మిత్రులారా. మీరు ధైర్యంగా ముందుకు సాగితే గ్రహాలు, దేవతలు, ప్రకృతి అంతా మీకు అనుకూలంగా పనిచేస్తాయని గుర్తుంచుకోండి. మీరు మంచి ఆలోచనలు చేయండి, మంచి మాటలు మాట్లాడండి, మంచి మాటలే వినండి. ఇలా చేస్తే మీ జీవితంలో గొప్ప మార్పులు వస్తాయని గమనించండి మిత్రులారా. అందుకే మిత్రులారా, కొత్త రోజుకు స్వాగతం పలికి పాత బాధలను మర్చిపోండి. ప్రతి అర్ధరాత్రి తర్వాత నూతన ఉదయం వస్తుంది, మీ అందరికీ తెలుసు. ఆ సమయంలో మీలో ఉన్న శక్తిని గుర్తు చేసుకోండి, చాలా ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు ప్రతి అడుగు సార్థకం చేసుకోండి. మీ యొక్క శక్తి మరియు ఆనందం ఎంతోమందికి ప్రేరణగా మారుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ధైర్యంగా విశ్వం మీద నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మీరు చూపిన నమ్మకం, దైవం మీద పెట్టిన విశ్వాసం మీ జీవితంలో అద్భుత మార్పులు తీసుకొస్తుందని గుర్తుంచుకోండి. ఈ ప్రపంచం మీకు కొత్త అవకాశాలు కల్పిస్తుంది. అలాగే మిత్రులారా, మీకు లభించే ఆనందాన్ని పూర్తిగా ఆస్వాదించండి. మిత్రులారా, మీకు ముఖ్య గమనిక ఏంటంటే, విశ్వము చిత్తశుద్ధి, ధైర్యము ద్వారా అలాంటి ఆలోచనలు ఉన్న వారికి మాత్రమే వాళ్ళ జీవితంలో మార్పు తీసుకొస్తుందంట my dear friends. మీరు ఏదైతే థింక్ చేస్తారో, మీరు ఏదైతే ఆలోచిస్తారో మీ జీవితంలో అదే వస్తుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు మీ యొక్క మంచితనానికి దేవుడు, దేవతలు కూడా సహాయంగా ఉంటారంట మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క మంచితనానికి, మంచి ఆలోచనలకు దేవుడు, దేవతలు, విశ్వము అందరూ కూడా సహాయంగా ఉంటారు. మిమ్మల్ని ముందుకు వెళ్ళడానికి వాళ్ళు మీకు సపోర్ట్గా ఉంటారు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రతి సమస్యను విశ్వాసంతో ఎదుర్కొని సొంత శక్తిని గుర్తించాలి my dear friends. ప్రతి సమస్యను విశ్వాసంతో ఎదుర్కోవాలి, విశ్వం మీద, భగవంతుని మీద నమ్మకం పెట్టాలి, సొంత శక్తిని గుర్తించుకోవాలి, దాని మీద వర్క్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్తాం.
My dear friends, ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచించడం ద్వారా పాజిటివ్ ఎనర్జీకి విశ్వం త్వరలోనే అందరినీ కలిపే అవకాశాలు ఇస్తుందండి. పాజిటివ్ ఎనర్జీ కనుక మీలో ఉంటే విశ్వం మీకు ఎవరైతే మీ వెనకాల ఉండాలో వాళ్ళందరినీ కలిపే అవకాశాలు మీకు కల్పిస్తుంది. అలాగే మిత్రులారా, మీరు ఈ కొత్త ఉదయంతో జీవితంలో విజయాన్ని, ఆనందాన్ని నెలకొల్పండి. My dear friends, ప్రతిరోజు మీకు ఈరోజు కొత్త ఉదయం చూస్తున్నారు కదా, ఈ రోజంతా మీరు ఆనందంగా గడపాలని కోరుకోండి my dear friends. అంతేకాదు మిత్రులారా, మీరు ఇతరులకు కూడా అదే విధంగా ప్రేరణ ఇవ్వాలి. మీ మాటలు, మీ చేతలు ఇతరులకు ప్రేరణ ఇచ్చేది ఉంటే, మీరు అట్లా కనుక ఉంటే యూనివర్స్ మిమ్మల్ని నచ్చుతుంది my dear friends. మీ జీవితంలో మంచి విషయాలు తీసుకొస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే మిత్రులారా, మన యొక్క జీవితాన్ని కొత్త మార్గంలో ఆ విశ్వం మనకు దిశ చూపించడానికి మనం యూనివర్స్ని పిలవాలి అనే ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళాలి. My dear friends, కొత్త ప్రయాణాన్ని మీరు మొదలు పెట్టాలి. మనం మొదలు పెడుతున్నామని తెలుసుకోండి. అందుకే ఇలాంటి యూనివర్స్ మెసేజ్ వీడియోలు మీరు చూస్తున్నారు, కొత్త విషయాలు తెలుసుకుంటున్నారు. My dear friends, మీరు మీకు ఉత్తేజన కలిగించే మాటలు మాత్రమే మాట్లాడండి. అంటే మీకు ప్రేరణనిచ్చే మాటలే మాట్లాడండి, అలాంటి మాటలే వినండి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే వింటారో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏదైతే వింటారో, ఏదైతే చూస్తారో, ఏదైతే ఆలోచిస్తారో అది మాత్రమే మీ జీవితంలోకి వస్తుంది. అదే యూనివర్స్ యొక్క శక్తి my dear friends, గుర్తుంచుకోండి. మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో అదే మీ జీవితంలోకి యూనివర్స్ తదాస్తాన్ని మీకు ఇస్తుందంటే my dear friends. Universe శక్తి మనకు ఎలా పనిచేస్తుందంటే, దీనిని మనం ఎలా గుర్తించాలి అంటే, మీకు ఆకర్షణ శక్తి అంటే మీ యొక్క ఆకర్షణ శక్తి, మీ ఆకర్షణకు చాలా బలం ఉంటుందని నమ్మండి my dear friends. ఆకర్షణ శక్తి my dear friends, మన యొక్క ఆలోచనలకు చాలా శక్తి ఉంటుందని గమనించండి. మన ఆలోచనలకి ప్రకృతి స్పందిస్తుందని గుర్తుంచుకోండి. దీనిని మీరు ఆ యొక్క స్పందించే దానిని మీరు సాక్షాత్కారం చేయాలి. అంటే మీకు విశ్వము ఏదైతే ఇండైరెక్ట్గా ఇచ్చిందో దానిని తీసుకోవడానికి మీ జీవితంలో అనుసంధానించుకోవడానికి సిద్ధంగా ఉండాలి my dear friends. దానికి అనుసంధానించబడాలంటే మీరు ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి. దానికి ఒకటే ఒక మార్గం ఏంటంటే ధ్యానం చేయడం my dear friends. మీకు ధ్యానం చేయడం ద్వారా మీరు విశ్రాంతిగా ఉండడం, కూర్చొని యూనివర్స్ని మంచిగా మీరు మంచిగా భావిస్తూ శుభ సంకల్పాలు చెబితే కనుక my dear friends మీకు అంతా మంచి జరుగుతుందని నమ్మండి. అంటే మీరు ప్రశాంతంగా కూర్చొని యూనివర్స్కి నాకు అంతే మంచి జరుగుతుందని మంచి ఆలోచనలు చేస్తే, సైలెంట్గా ఉంటే మీకు విశ్వం మీకు మీ ఇంటికి మీకు శుభాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుందని గుర్తించండి my dear friends. అలాగే ఎప్పుడు కూడా నెగటివ్ ఆలోచనలు చేయకండి. నెగటివ్ కనుక మీలో వస్తే, అంటే మీలో చెడు ఆలోచనలు, బాధ, అసూయ, కోపం లాంటివి అన్నింటినీ వస్తే కనుక వాటిని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయండి my dear friends. అప్పుడే మీకు యూనివర్స్ మీకు సహాయపడుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. ఎప్పుడు కూడా పాజిటివ్ విషయాల్లో మాత్రమే యూనివర్స్ మనకు సపోర్ట్గా ఉంటుంది. మిత్రులారా, దీనినే యూనివర్సల్ లా అంటారు my dear friends. మీరు మంచిని ఎంచుకోవడం ద్వారా మీకు మంచి జరుగుతుంది my dear friends. ఈ రహస్యాన్ని తెలుసుకొని మీరు మానవ కోణంలో మీరు ముందుకు వెళ్ళండి. అంటే మనం ఈ మానవ రూపాన్ని ధరించినప్పుడు, ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నప్పుడు మనకు ఇలా చేయాలి, విశ్వం మనకు ఇలా సపోర్ట్ చేస్తుంది, మనం ఇలా ఆలోచించాలి అనే రహస్యం మనం తెలుసుకున్నప్పుడు ఆ రహస్యాన్ని ఆచరణలో పెట్టేలా మన ప్రయత్నం ఉండాలి my dear friend. దానికి ఒకటే ఒకటి మళ్ళీ చెప్తున్నాను, మీరు ధ్యానం చేయండి. అలాగే మీరు దైవ స్వరూపులను దేవుని ముక్కగలిగితే జపం చేయండి, కృతజ్ఞత ఆచరణ చేయండి. కృతజ్ఞతలు ప్రతిదానికి, మీ జీవితంలో వచ్చిన ప్రతిదానికి కృతజ్ఞతలు చెప్పండి. ప్రతిరోజు కొన్ని నిమిషాలు, 5 నిమిషాలు అలా చేయండి. ఉదయం సాయంత్రం ధ్యానం చేయండి my dear friends. మీరు కృతజ్ఞత చెప్పడం ద్వారా మీ జీవితంలో శుభ సంకల్పాలు జరుగుతుంది, శుభ సంకల్పం జరుగుతుంది. విశ్వానికి మీ మీద ప్రేమ కలుగుతుంది. మీ యొక్క కృషికి విశ్వం మిమ్మల్ని మెచ్చి మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికలు నిజం చేయడానికి విశ్వం మిమ్మల్ని ఆశీర్వదిస్తుందని నమ్మండి my dear friends. గుర్తుపెట్టుకోండి my dear friends, ఎప్పుడు కూడా మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో ఆ కోరికను ఒక లక్ష్యాలుగా మార్చుకొని వాటి కోసం ప్రయత్నించాలి. అప్పుడే మీరు ప్రయత్నిస్తున్నారని విశ్వానికి సంకేతం వెళ్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో వాటిని సాధించడానికి మీరు ప్రతిరోజు కృషి చేయాలి. మీరు సాధిస్తారనే ఒక భావనతో ఉండాలి my dear friends. అప్పుడే మీ జీవితం మారుతుందని గుర్తుపెట్టుకోండి. జీవితం మార్పు పరస్పరం జరుగుతుందండి. సహాయం చేయడం ద్వారా మీరు ఎంతైతే ఇస్తే అంతే తిరిగి వస్తుందని నిజాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, మీలో ఉన్న శక్తిని బయటకు తెచ్చుకోండి. మీలో ఉన్న శక్తిని, మంచి ఆలోచనల్ని, పాజిటివ్ థింకింగ్ని బయట కూడా నేను ఇందాక చెప్పాను కదా my dear friends, మీరు ఏదైతే ఇస్తారో అదే మీకు వస్తుంది అనేది. అంటే మీలో శక్తిని బయట తీసుకొచ్చి మీలో ఒక మంచిని 10 మందికి పంచండి. మీ దగ్గర డబ్బు ఉంటే 10 మందికి హెల్ప్ చేయండి. మీ దగ్గర మంచి మాటలు చెప్పే గుణం ఉంటే 10 మందికి మంచి మాటలతో వాళ్ళ జీవితంలో మార్పులు తీసుకురండి my dear friends. మీ యొక్క మార్పు మీ లోతుల నుంచి, మీ గుండె లోతుల నుండి రావాలి. అప్పుడే విశ్వం మిమ్మల్ని బిలీవ్ చేస్తుంది, నమ్ముతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఖచ్చితంగా విశ్వానికి వినిపించండి. మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో మీరు విశ్వానికి వినిపించండి. విశ్వం మీకు ఇస్తుందని మీరు విశ్వసించండి. అలాగే మీరు విశ్వంతో వస్తుందని నమ్మండి. అప్పుడే మీరు ఏదైనా విశ్వం నుంచి వెళ్ళి మీరు తీసుకోగలుగుతారు, గుర్తుపెట్టుకోండి my dear friends. విశ్వం మనకి ఇవ్వాలి అంటే విశ్వం మనల్ని విశ్వసించాలి my dear friends. ఆ విశ్వసించే మార్గాన్ని మనం ముందుకు సాగించాలి. విశ్వం మనల్ని విశ్వసించే మార్గాన్ని మనం ముందు సాగించాలి అంటే మనం ఏదైతే ఒక కోరిక కోరుకున్నామో ఆ కోరిక సాధించే వరకు ప్రయత్నం విడవకూడదండి. అదే ప్రయత్నంలో ముందుకు సాగాలి. అప్పుడు మాత్రమే విశ్వం మనకు నచ్చి మనం ఏదైతే కోరుకున్నామో అది మన జీవితంలో తీసుకొస్తుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. ఖచ్చితంగా మీరు ఇలాంటి విషయాలు ఫాలో అవుతే మీ జీవితం మారుతుందండి. మీరు మారుతుందని ఎప్పుడు కృతజ్ఞతగా ఉండండి. విశ్వానికి ధన్యవాదాలు తెలపండి. ఆనందంగా వస్తుందని ఎదురు చూడండి, వస్తుందని ఆనందంగా మీకు ఏదైతే కోరుకున్నారో మీ కోరికలు నెరవేరుతాయని, మీరు కోరుకున్న, మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది మీ జీవితంలోకి వస్తుందని ఆనందంగా ఉండండి. మీరు శక్తివంతమైన ఒక మంచి ఆలోచనలో ఉండండి my dear friends. ఖచ్చితంగా మీరు అనుకున్నది నెరవేరుతుంది.
నెరవేరుతుందని నమ్మండి my dear friends. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను my dear friends, ఈ యూనివర్స్ యొక్క మెసేజ్లో మీరు ఎంత కృతజ్ఞతగా ఉండడం అలవర్చుకుంటే మీ జీవితంలో అంత మార్పు వస్తుందని గుర్తుంచుకోండి my dear friends. ఆ మార్పు కోసం ప్రయత్నం చేయండి. కృతజ్ఞతకు సంబంధించిన మాటలే మాట్లాడండి. మీరు ఇతరులు మీకు ఏదైనా సహాయం చేస్తే వాళ్ళ కృతజ్ఞతలు చెప్పండి. మీ ఇంట్లో వాళ్ళ కృతజ్ఞతలు చెప్పండి. మీరు ప్రతిరోజు మీ జీవన విధానంలో మీరు ఏదైతే మీరు ఆస్వాదిస్తున్నారో, మీ జీవన విధానంలో మీకు ఏదైతే ఉపయోగపడుతుందో ప్రతిదానికి మీరు కృతజ్ఞత చెప్పడానికి ముందుగా ఉండండి my dear friends. మీరు కృతజ్ఞత ఉంటే విశ్వానికి మీరు చాలా మక్కువైన వాళ్ళన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. ప్రతి సమస్యకి విశ్వం పరిష్కారం చూపుతుందని నమ్మండి my dear friends. ప్రతి సమస్యకి విశ్వం పరిష్కారం చూపుతుందని నమ్మండి. ఆ నమ్మకంతో ముందుకు వెళ్ళండి my dear friends. అలాగే మీరు ప్రశాంతంగా ఉండాలంటే ఇందాక ధ్యానం చేయమన్నాను కదా, ప్రతిరోజు ధ్యానం చేసే అలవాటుగా మార్చుకోండి. ధ్యానం చేయడం ఒక అలవాటుగా మార్చుకోండి. ఖచ్చితంగా ఆ మార్పు మీ జీవితాన్ని మార్చేస్తుందని గుర్తించండి my dear friends. మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. అలా సాధించే శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. మిత్రులారా, మీకు ఈ యూనివర్స్ మెసేజ్ అనే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.